ఆంధ్రప్రదేశ్ ప్రపంచానికే క్రీడా రాజధానిగా మారాలని మంత్రి లోకేష్ ఆకాంక్షించారు. ఇందుకు ప్రభుత్వంతో పాటు తాను వ్యక్తిగతంగా లీడ్ తీసుకుంటానన్న లోకేష్ ప్రపంచ స్థాయి మౌలిక వసతులు కల్పించేందుకు సిద్ధమని స్పష్టం చేశారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నరలోనే ఎన్నో మార్పులు తెచ్చామన్న క్రీడాశాఖ మంత్రి మండిపల్లి అత్యుత్తమమైన పాలసీని రూపొందించామని తెలిపారు. ప్రభుత్వ సహకారాన్ని తీసుకుని యువత రాష్ట్రంతో పాటు దేశకీర్తిని ప్రపంచానికి చాటి చెప్పాలని కోచ్ గోపీచంద్, చెస్ క్రీడాకారిణి కోనేరు హంపి పిలుపునిచ్చారు.
విశాఖలో నిర్వహించిన జాతీయ క్రీడా దినోత్సవంలో మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటు మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, అనిత, డిఎస్బీవి స్వామి పాల్గొన్నారు. బ్యాడ్మింటన్ కోచ్ గోపీచంద్, చెస్ క్రీడాకారిణి కోనేరు హంపి, అథ్లెట్ ఎర్రా జ్యోతి క్రీడాకారులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. తాను కోచ్గా ప్రయాణం ప్రారంభించిన రోజుల్లో సీఎం చంద్రబాబు ఇచ్చిన సహకారం ఎప్పటికీ మర్చిపోలేనని గోపీచంద్ అన్నారు. హైదరాబాద్లో వసతులు కల్పించి అంతర్జాతీయ స్థాయి పోటీలు నిర్వహించేందుకు చంద్రబాబు ఎంతో కృషి చేశారని తెలిపారు. ప్రస్తుత తరం స్కూల్, ఆ తర్వాత టీవీలు, ఫోన్లకు అతుక్కుపోతున్నారన్న గోపీచంద్ పరిస్థితి ఇలానే కొనసాగితే చాలా ప్రమాదకర పరిస్థితులు వస్తాయన్నారు. గెలుపుతో సంబంధం లేకుండా ఆటను పట్టుదలతో ఆడాలని చెస్ క్రీడాకారిణి హంపి సూచించారు.
Alphabetically and numerically we have grown in this nation, but physically we have come down in the last 30 years. That's the unfortunate reality of today's India. So much so that 10 out of 10 urban youth, about 9 of them have flat feet. And even rural India is not very behind. About 8 of them in rural India have flat feet. 30 ఏళ్ళకి ఇలా అందరికీ బ్యాక్ పెయిన్లు వస్తాయి, అందరికీ నీ పెయిన్స్ వస్తాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం యంగ్ నేషన్ ముందుకు ఎలా పోతుంది? This is a big problem. So the next జనరేషన్లో మనకి ఛాంపియన్స్ ప్రొడ్యూస్ చేస్తే ఒక లెక్క అయితే, అందరూ ఆడటం అనేది ఇంకొక లెక్క. It is very very important. It's not only for medals, it is for the country to go up, which is very important. I think maths రాకపోతే మ్యాథ్స్ టీచర్ వదలరు, ఏదో ఒకటి చేసి వాడిని పాస్ చేస్తారు. I think ఆడకపోతే ఏదో ఒకటి చేసి వాడిని ఆడిపియాలి. That is fundamentally important. I think that for me is the sports day which I look for.
నేను ఎప్పుడు నమ్ముతాను, స్పోర్ట్స్ అనేది it's not about winning medals or achieving something. క్రీడ అన్నది మనకు ఒక క్రమశిక్షణని ఇస్తుంది. క్రీడ ఆడటం వల్ల మనలో పట్టుదల పెరుగుతుంది. జట్టుతో కలిసి ఒక టీం వర్క్ చేయటం నేర్పిస్తుంది మనకి. అదేవిధంగా మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. So more than winning, it's important to participate.
2014, 2019 మధ్య క్రీడాకారుల అభ్యున్నతి కోసం చంద్రబాబు ఎంతో చేశారన్న మంత్రి మండిపల్లి ఆ తర్వాత వచ్చిన వైసీపీ సర్కార్ ఆ ఒరవడిని కొనసాగించలేదన్నారు. జాతీయ క్రీడా దినోత్సవ పోటీల్ని ఈ సంవత్సరం ప్రారంభించామన్న శాప్ చైర్మన్ రవినాయుడు ఇకపై ప్రతి ఏడాది కొనసాగిస్తామని చెప్పారు.
14 నెలల్లో రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా క్రీడాలోకం నెవ్వెరిపోయేలాగా ఈ రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. మనం ఏదైతే క్రీడా పాలసీ తీసుకొని వచ్చామో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆ పాలసీని ఫ్రేమ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఎంతో గర్వంగా చెప్పుకుంటున్న డిఎస్సిలో ఈ రోజు మనకు క్రీడా శాఖకు 420 పోస్టులు వచ్చాయంటే ఒకసారి అందరూ గమనించాల. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా అమరావతిలో రేపు రాబోయే కాలంలో నేషనల్ గేమ్స్ కూడా జరుపుతామని చెప్పడంతో క్రీడాలోకానికి ఒక సంతోషమైన దినంగా తెలియజేసుకుంటున్నా.
నేషనల్ స్పోర్ట్స్ డే ని మొదటగా ఈ సంవత్సరం ప్రారంభించాం. ఫస్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్ సెలక్షన్స్ పెట్టాం, అదేవిధంగా జోనల్ లెవెల్ మీట్స్ పెట్టాం, స్టేట్ మీట్ పెట్టాం. దాదాపు 24,121 మంది క్రీడాకారుల్ని దీంట్లో భాగస్వాములు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. నెక్స్ట్ టైం కి 3 లక్షల మంది క్రీడాకారులు భాగస్వాములు చేయాలని, ప్రతి స్కూల్ టు స్కూల్ టోర్నమెంట్ పెట్టాలని ఒక ప్రణాళికాబద్ధంగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలాంటి విద్యాశాఖ మంత్రి అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ కలిసి గాని ముందుకెళ్తే మన రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు కలలు కన్నట్టు ఖచ్చితంగా ఒలింపిక్స్ లో మెడల్స్ కొట్టడం తథ్యం.
ప్రభుత్వం తరపున సహకారం అందించేందుకు తాము సిద్ధమన్న మంత్రి లోకేష్ కసి పట్టుదలతో ఆడి ప్రపంచాన్ని గెలవాలని యువతకు సూచించారు.
ఒక పట్టుదల, ఒక కమిట్మెంట్ ఉంటే రాబోయే రోజులు మీరు కూడా ఈ వేదిక మీద కూర్చునే అవకాశం కలుగుతుంది. ప్రభుత్వం పరంగా we are ready to support you. We are ready to continue this momentum. We want to make Andhra Pradesh a sporting capital not only for India but for the world. And I believe that change will start with education department. That is why every Saturday is a no bag day. Life skills కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, we want to promote it in a very big way. ఒక తొలి అడుగు మాత్రమే మేము వేసాం. Yes, we will create world class infrastructure. We will promote all of. But Gopichand గారు చెప్పినట్లు it is not just about medals. చాలా మందికి తెలుసు, I'm great supporter as a government and personally as Lokesh. I will go out of the way to personally support all of you and all the youngsters here. Choose the road less travelled. Take on that challenge. Make our district proud, make our state proud and make our nation proud.
అనంతరం క్రీడాకారులను మంత్రులు సన్మానించి జ్ఞాపికలు అందించారు.